ప్రస్తుతం లైవ్ లో ప్రేరణ, నిఖిల్ వీళ్ళిద్దరూ కూడా ఏం మాట్లాడుకుంటున్నారంటే, ఇక ప్రేరణ అంటుంది, నిఖిల్ నువ్వు బిగ్ బాస్ హౌస్ కి ఎందుకు వచ్చావు, ఎందుకు వెళ్ళిపోతానన్నావు అంటే దానికి సమాధానం నిఖిల్ చెప్తూ, అరే నేను బిగ్ బాస్ హౌస్కి వచ్చింది ఏంటి అంటే నా సత్తా చూపించి నేను వచ్చేటప్పుడు నాకెవ్వరు సపోర్ట్ చేయలేదురా, కానీ హౌస్లోకి వస్తే ఖచ్చితంగా ఒక వెయ్యి మంది అన్నా సపోర్ట్ చేస్తారు కదా, నా వెనకాల నుంచుంటారు కదా అనే ధైర్యంతోనూ నేను ట్రోఫీ ఎలాగన్నా గెలుచుకోవాలనే ఆశతోనూ బిగ్ బాస్ హౌస్లోకి అడుగు పెట్టాను అని చెప్పాడు. మరి ఇందులో భాగంగా ప్రేరణ, మరి ఎందుకు వెళ్ళిపోతానన్నావు, ఆ మాట నీ నోటి నుంచి ఎందుకు వచ్చింది అని అడిగితే చాలా బాధ అనిపించిందిరా, హౌస్లో ఉన్న వాళ్ళందరూ నన్ను టార్గెట్ చేసి మాట్లాడేది నాకు అస్సలు నచ్చలేదు. నిఖిల్ గారు ఎప్పుడూ కూడా ఒకరిని అడ్డం పెట్టుకొని ఆడుకునే రకం కాదు. నాకు నచ్చితే నేను గేమ్ ఆడతాను, నాకు నచ్చకపోతే మానేస్తాను, అంతేగాని ఒకరిని అడ్డం పెట్టుకొని ఒకరిని ఇది చేసి అలా అంటే నా గుండె తట్టుకోలేకపోయిందిరా అంటూ నిఖిల్ ప్రేరణకి చెప్పుకొచ్చాడు. అంతేకాకుండా నిఖిల్ మరొక మాట కూడా మాట్లాడారు, జనాలు నన్ను ఎప్పటి వరకు సపోర్ట్ చేస్తారో అప్పటి వరకే సపోర్ట్ చేయమను. అలాగా కెమెరా ముందుకొచ్చి నేనే తప్పు చెయ్యలేదు, నాకు ఓట్ చెయ్యండి, వాళ్ళు అలా చేస్తున్నారు వీళ్ళు ఎలా చేస్తున్నారని ఒకరి మీద నిందలు వేసి ఇది చేసే రకం నా క్యారెక్టర్ కాదు. ఇప్పుడు నాకు ఇరవై తొమ్మిది సంవత్సరాలు, ఈ ఇరవై తొమ్మిది సంవత్సరాల్లో నా ప్రవర్తన ఏంటి, నా బిహేవియర్ ఏంటనేది నాకు తెలుసు. ఒక్కసారి వీళ్ళ గురించి మార్చుకోమంటే నేను మార్చుకోవాలా? నేను ఒక్కటే గుర్తు పెట్టుకుంటాను ప్రేరణ, నేను బిగ్ బాస్ హౌస్లో అడుగు పెట్టినప్పటి నుండి ఇప్పటి వరకు ఎవరిని అడ్డు పెట్టుకుని గేమ్ ఆడింది లేదు, ఎవరిని మోసం చేసి టాస్క్లో గెలిచింది లేదు. నేను జెన్యున్గా గేమ్ ఆడాను, నేను జెన్యున్గానే ఉన్నాను. అందుకే నన్ను జనాలు తెలుగుని కాకపోయినా ఇంత దూరం తీసుకొచ్చి నాకు అండగా నిలిచారు. వాళ్ళు ఉన్నారనే ధైర్యంతోనే ఇంకొంచెం ముందుకు వెళ్తాను, ఈ సీజన్ ట్రోఫీ పక్కాగా గెలుస్తానంటూ ప్రేరణకు చెప్పుకొచ్చాడు. కిందలో భాగంగా ప్రేరణ అంది, అరే ఎప్పుడు కూడా నేను వెళ్ళిపోతాననే మాట రానివ్వకరా అంటే అది నా మనసు ఎంత బాధపడితే ఆ మాట అంటాన్రా. జీవితంలో నేను ఎప్పుడు కూడా వెనక్క తగ్గింది లేదు, కానీ హౌస్లో ఉన్న వాళ్ళందరూ నన్ను టార్గెట్ చేసి పెద్ద పెద్ద స్టేట్మెంట్లు పాస్ చేస్తే తట్టుకోలేకపోయాను. ఏదేమైనా సరే ఈ సీజన్ టైటిల్ పక్కాగా తీసుకొనే బయటకు వెళ్తాను అంటూ నిఖిల్ శపథం చేస్తూ ప్రేరణతో చెప్పుకొచ్చాడు. మరి నిజంగా నిఖిల్ వెంట మీరున్నారా లేదా అనేది తెలియాలి అంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే నిఖిల్ మాట్లాడిన మాటలు ఎలా అనిపించాయి అనేది కూడా. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.